నమస్కారం అండి, నా పేరు Kalan Sanjeev Kumar, high court advocate, Telangana and Andhra Pradesh. ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే చుక్కల భూములు, DottedLands. నేను ఇంతకుముందు ఒకసారి వీడియోలో చెప్పాను, ఇప్పుడు శుభవార్త చెప్తున్నాను, అందరూ వినండి జాగ్రత్తగా. ఇది అసలు చుక్కల భూమి ఎక్కడి నుంచి వచ్చిందంటే, చుక్కల భూములు వచ్చింది బ్రిటిష్ కాలం నుంచి వచ్చింది. బ్రిటిష్ ఏరా అంటారు. వాళ్ళు ఆ టైంలో కొన్ని ఏరియాస్లో చుక్కలు పెట్టి వదిలేయడం జరిగింది. అసలు ఎందుకు పెట్టారు ఏమిటి అని కొంచెం క్లారిటీగా చెప్తాను, వినండి జాగ్రత్తగా. చుక్కల భూముల్లో ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్ జరిగింది. ఒకటి రెవెన్యూ వాళ్ళ డిపార్ట్మెంట్, ఒకటి మామూలుగా ఎవడైతే ఆ ప్రాంతంలో చుక్కలు పెట్టుకొని నివసిస్తున్నాడో వాళ్ళ మధ్యన ఘర్షణ. వాళ్ళు ఏం చేశారంటే ఆర్ఎస్ఆర్ అంటారు, రీసెటిల్మెంట్ సర్వే register అని చెప్పి దాంట్లో వాళ్ళు ఏం చేశారంటే ఒక పెద్ద కాలమ్స్ లాగా రాసేసి serial number one survey number అని, సీరియల్ నెంబర్ సంబంధించిన అన్ని కూడా విస్తీర్ణ ఎన్ని ఎకరాలు ఏంటి అన్ని రాసుకున్న తర్వాత ఈ పట్టేదారు ఎవరైతే ఓనర్ ఉంటారో వాళ్ళకు ఒక కాలం కేటాయించడం అన్ని జరిగినాయి. అన్నీ ఫిల్ చేశారు. కానీ అసలు ఈ చుక్కలు ఎవడు పెట్టాడు అనే చోట వాళ్ళకి క్లారిటీ తెలియక అక్కడ ఆ కాలంలో చుక్కలు పెట్టారు, మూడు చుక్కలు పెట్టారు. అలా కొన్ని సంవత్సరాల నుంచి డిస్ప్యూట్స్ నడుస్తుంది. అసలు ఓనర్ ఎవరో తెలియదు, రెవెన్యూ వాళ్ళకి అర్థం కాక డాట్స్ పెట్టడం వల్ల దీన్ని చుక్కల భూమి అనేది ఒకటి వచ్చింది. రెవెన్యూ రికార్డ్స్ లో వాళ్ళు సరిగ్గా వాళ్ళు నమోదు చేయక వాళ్ళు దాన్ని చుక్కల్లో పెట్టి వదిలేశారు. అంతకుముందర ప్రభుత్వం కూడా చుక్కల భూముల్లో చిత్తూరులోనే చాలా అవకాశాలు జరిగినాయి. సుమారుగా ముప్పై ఎనిమిది వేల మందికి వాళ్ళది మామూలు ల్యాండ్స్ అయితే వాళ్ళని కావాలని ట్వంటీ టూ ఏ ప్రొహిబిటెడ్ ల్యాండ్లో పెట్టేశారు. నిషేధ జాబితాలో పెట్టేసి ఆ భూములని ప్రభుత్వం లాగేసుకుంది. లాగేసుకొని ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ ఆ దాంట్లోంచి ట్వంటీ టూ ఏ తొలగించేసి మళ్ళీ వాళ్ళ భూములను అమ్మేశారు. పేదవాళ్ళ దగ్గర భూములు లాగేసి వాళ్ళకి తక్కువ రేటుకి ఇచ్చేసి వీళ్ళు ఏం చేశారంటే ఆ భూముల్ని మళ్ళీ ట్వంటీ టూ ఏలోంచి తీసే నిషేధం నుంచి తీసేసి చాలా మందికి భూములు ఎక్కువ రేట్లకు అమ్మేశారు, దళారులకు అమ్మేశారు. చాలా ఘోరం జరిగింది, చాలా అన్యాయం జరిగింది. పాపం చాలా మందికి DottedLands లోంచి వాళ్ళ ఓనర్షిప్ కాలైపోయారు. శుభవార్త ఏంటంటే ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎప్పుడైతే చుక్కల భూములను DottedLands అనేవి రిమూవ్ చేయండి అని చెప్పింది.
C C L A, chief commission of land and administration వాళ్ళకి సుమారుగా ఒక లక్ష అప్లికేషన్ దాకా వచ్చేసాయి. ఆ లక్ష అప్లికేషన్స్ లో సుమారుగా నెల్లూరులోనే చాలా మంది ఉన్నారు DottedLands వాళ్ళు, చుక్కల భూముల వాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఏదైతే నిషేధ భూమిలో ఉందో చుక్కల భూములు, ఆ ట్వంటీ టూ ఏని రిమూవ్ చేయమంది. ట్వంటీ టూ రిమూవ్ చేసేసి వాళ్ళందరికీ పట్టాలు వేయమని చెప్పింది. ఎవరైతే చుక్కల భూములు ఉన్నారో వాళ్ళందరికీ పట్టా వేయమని చెప్పి ప్రభుత్వం జీవో కూడా ఇవ్వడాలు జరిగినాయి. ఒక్కసారి మీరు కూడా రెవెన్యూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి జీవో ఒకసారి నంబర్ ఏంటో చెక్ చేసుకోండి. ఎవరు రైతులు కానీ ఎవరు కూడా ఆందోళన చెందకండి. ఇప్పుడు శుభవార్త జరిగింది చుక్కల భూముల గురించి ఆంధ్రప్రదేశ్లో. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఇప్పుడు కొత్తగా జీవోలు తీసుకొచ్చి ఎవరికైతే DottedLands లో ఉన్నాయో ఆ DottedLands ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే ప్రొహిబిటెడ్ ల్యాండ్ వాళ్ళ భూములు కనబడ్డాయో ఆ ప్రొహిబిటెడ్ భూములన్నీ నిషేధం నుంచి తొలగించి వాళ్ళందరికీ కూడా పట్టా భూములుగా చేయమని చెప్పి ప్రభుత్వం నుంచి జారీ జీవో జారీ చేయడానికి. ఇప్పుడు దాని మీద ఎవరైనా DottedLands లో ఉంటే వాళ్ళు కూడా గబగబా అప్లికేషన్స్ అని ఆన్లైన్ లో ఫిల్ చేసుకొని పంపించుకొని మీ అందరు కూడా పట్టా అయ్యే పట్టా అయింది, పట్టాలు అవుతాయి కూడా. దాంట్లో మీరు ఆందోళన చెందవలసిన. అదే కాకుండా ఎవరైతే DottedLands లో ఉంటారో చుక్కల భూములు అంతా కూడా నిషిద్ధ భూముల నుంచి వాళ్ళని తొలగిస్తే వాళ్ళు మళ్ళీ డైరెక్ట్ గా బ్యాంకులకు వెళ్ళి మార్టిగేజ్ చేసుకోవచ్చు, లోన్లు తీసుకోవచ్చు, అన్ని వెసులుబాటు ప్రభుత్వం కేటాయించింది. కాబట్టి ఒకప్పుడు ఇది బ్రిటిష్ కాలంలో ఎయిటీన్ నైన్టీలో వచ్చింది నుంచి రెండు పంతొమ్మిది వందల ముప్పై దాకా ఈ చుక్కల భూముల గురించి అప్పుడు వాళ్ళు పెట్టిన భూములు అలాగే ఇంకా మొన్న దాకా నడిచింది. ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా తీసుకున్న ఈ కొత్త డెసిషన్ తీసుకోవడం వల్ల ఎవరైతే భూములన్నీ కూడా డాటెడ్ ఉన్నాయో ఆ డాటెడ్ లో ఉన్న ట్వంటీ టూ అని చెప్పి నిషేధ భూములు చాలా మంది భూములు పోయినాయి పాపం రైతులు. అప్పుడు ప్రభుత్వం అన్ని కూడా వాళ్ళ అన్ని కూడా ఇవన్నీ కూడా డాటెడ్ అన్ని కూడా ప్రభుత్వం లాగేసుకుంది. ఇది మా భూములు అని చెప్పి వాటిని కావాలని ట్వంటీ టూ ఏలో యాడ్ చేసి వాళ్ళందరికీ ఇది నిషేధ భూమి, ఇది మీ భూమి కాదు ప్రభుత్వ భూమి అని చెప్పేసి చాలా మంది చాలా మంది అన్యాయం జరిగింది. అలాంటిది ఇప్పుడు ఆ ట్వంటీ టూ ఏ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికైతే DottedLands లో ఉన్నాయో వాళ్ళందరూ కూడా ట్వంటీ టూ నుంచి రిమూవ్ చేసేసి వాళ్ళందరూ కూడా అందరికీ ఓనర్షిప్ చేయమని చెప్పి ఇది చాలా కొన్ని సంవత్సరాల నుంచి డికేట్స్ నుంచి రెవెన్యూ వాళ్ళకి వీళ్ళకి పోరాటమే జరిగింది చుక్కల భూమి మీద. ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు కూడా సోమోటోస్ వాళ్ళకి కూడా పవర్స్ ఇచ్చేసింది. వాళ్ళు కూడా డైరెక్ట్ గా ఎవరైతే DottedLands వాళ్ళని రిమూవ్ చేసి పట్టా ఇచ్చే ఇప్పుడు పట్టాలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఏదైనా సరే మీరు అప్లికేషన్ పెట్టుకుంటే కానీ ఈ ప్రాసెస్ అవ్వదు. ఇప్పుడైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా స్కీమ్ తీసుకున్నారు, అందరికీ శుభవార్తలే. దీన్ని గట్టిగా ఫాలో అయ్యి సరిగ్గా చేసుకోమని కోరుకుంటున్నాను. నమస్కారం. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe.